సామూహిక అత్యాచార ఘటనలో ముగ్గురు నిందితులను అరెస్ట్ చేసిన చిత్తూరు జిల్లా పోలీసులు ఒంటరి అమ్మాయిలు మరియు ప్రేమ జంటలను లక్ష్యంగా చేసుకుని వారి గోప్యతను వీడియోలు తీసి వారిని బెదిరించి వారి వద్ద నగదును దోచుకొని వారిని శారీరకంగా అనుభవించే ముద్దయిల అరెస్టు చిత్తూరు పట్టణంలోని మూరకంబట్టు ప్రాంతంలో ఇరవై ఐదో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదున మైనర్ బాలికపై జరిగిన అత్యాచార ఘటనలో ముగ్గురు నిందితులను అరెస్ట్ చేసిన చిత్తూరు తాలూకా పోలీసులు ಬುದ್ಧಿ ಎನಿಪಟ್ಟಿ ಮುರೇನಾ ఈరోజు మీ ముందు మన మురుగంపట్టు దగ్గర గారి నగరవనంలో పోయి నెల ఇరవైదో తారీఖున ఒక ప్రేమ జీతపై దాడి చేసి వాళ్ళని గ్యాంగ్ప్ చేసినటువంటి వృద్ధాయినటువంటి మురుగంపట్టు అప్రహారం చెందినటువంటి మహేష్ కిషోరు సొంత పేరు చెందినటువంటి హేమ్ హేమచంద్ర అస్ హేమచంద్ర ప్రసాద్ వీళ్ళు ముగ్గురిని ఈరోజు చిత్తూరు ఫారెస్ట్ రోడ్లో సిసి గుంట రోడ్ పెళ్ళి దగ్గర అరెస్ట్ చేసి మీరు ఆదపరిచడం వీరి యొక్క నేర ప్రవృత్తి నేపథ్యం ఏమంటే ఎక్కడైనా అమ్మాయిలు ప్రేమ జట్టు ఒంటరిగా కనిపిస్తే వాళ్ళు వెంట వాళ్ళ వాళ్ళు ఫోటోలు తీసుకోవడం వాళ్ళు వీడియోలు తీసుకోవడం వాళ్ళు గోప్యతగా ఉన్నటువంటి వీడియోలు తీసుకోవడం వాటి ఆధారంగా వాళ్ళని బెదిరించడము వాళ్ళతో ఏదైనా నగలు లాక్కోవడము అవసరమైతే వాళ్ళని సెక్చువల్గా దోపిడీ చేయడము ఇది వీళ్ళ యొక్క నేరు ప్రవర్తి ఆ విధంగానే మూడు నెల ఇరవై ఐదో తారీఖున ఒక పంచ మన నగరం పాలకులో గనుమూరు ప్రాంతం నగర పాలకులో వాళ్ళ కాలక్షేప కోసం వెళ్ళంటే వీరు ఆ సమయానికి అక్కడికి వెళ్ళి వాళ్ళిద్దరూ ఒంటరిగా ఉన్నది గమనించి వన్ బిఎంపు మహేష్ అనే అతను వాళ్ళ దగ్గరికి వీడియో తీసుకుంటూ దగ్గరికి వెళ్తాడు వాడి కిశోరు కిషోరు హేమచంద్ర ప్రసాద్ వెళ్తాడు తర్వాత వాళ్ళు తత్వం దగ్గర బెదిరించి దగ్గర ఒక మైనార్ చెరకుంటారు తర్వాత ఒకరు హేమచంద్ర ఆ అబ్బాయిని డిటైన్ చేస్తాడు మహేష్ కిశోరు ఆ అమ్మాయిని దగ్గరలో ఉన్నటువంటి చెత్తపదులు లేక తీసుకెళ్ళి ఒకరి తర్వాత ఒకరు రేప్ చేస్తారు మళ్ళా హేమచంద్రని మళ్ళా పోయి అతను కూడా రేప్ చేస్తాడు ఇది తర్వాత అయిపోయిన తర్వాత ఆ అమ్మాయిని రిలీజ్ చేస్తారు తర్వాత అబ్బాయిని రిలీజ్ చేస్తారు ఈ విషయమై మనకు ట్వంటీ నైన్త్ వరకు ఈ సంఘటన వెలుగులోకి రాలేదు కారణం ఏంటంటే అమ్మాయి కానీ అమ్మాయి తల్లిదండ్రులు కానీ దీన్ని పోలీసులకు రిపోర్ట్ చేయడానికి వాళ్ళు అంత అసమగత చూపలేదు ఫైనల్గా అబ్బాయి వీళ్ళని ఏ విధంగా కూడా పట్టుకోవాలనే ఉద్దేశంతో ఆయన ఆయన మిత్రులు వారి బంధువులు సంవత్సరంలో ఇరవై తొమ్మిదో తారీఖున నగరం పార్క్ దగ్గర కాపు కాసి వీళ్ళు వస్తారని వాళ్ళ సమాచారం లేకపోతే ఇలాంటి హ్యాస్పిటల్ మల్లా పార్క్ దగ్గరికి వస్తారని వేచి ఉన్నాడు అప్పుడు వాళ్ళు ముగ్గురికి వచ్చారు వీళ్ళు ముగ్గురిని గుర్తుపడితే అబ్బాయి అక్కడ ఉన్నటువంటి ఈ మన గోత బంధువులైనటువంటి కొద్దిమంది తర్వాత పబ్లిక్ దాడి చేసి వాళ్ళని కొట్టినారు వాళ్ళు ఫరారే పారు తర్వాత మనం చేసి నమోదు చేసి ఈరోజు అన్ని భాగంగా అన్ని సాధ్యాలు సేకరించి ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేసి కోర్టు ముందు హాజరు పెట్టిన ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏమంటే ఎస్పెషలీ తల్లిదండ్రులు మన పిల్లలు ఏం చేస్తున్నారు ఏ సమయానికి వస్తున్నారు గమనించి ఒంటరిగా ఎట్టి పరిస్థితుల్లోనూ యువకులు మార్మల్ ప్రసేవ పోకుండా తల్లిదండ్రులను చూసుకోవాలా అదేవిధంగా విద్యాసంస్థలు సమాజం కూడా ఇలాంటివి గమనిస్తూ అప్పుడప్పుడు పోలీసు వస్తూ తెలియజేయాల్సిన అవసరం ఉంది అదేవిధంగా ఎస్పెషలీ పార్కులు ఏ డిపార్ట్మెంట్ ద్వారా అయితే మెయింటైన్ అవుతున్నాయో సందర్శకులకు అవిసేఫ్గా ఉన్నాయో కదా అనేది ఖచ్చితంగా గమనించాలా ఆ విధంగా సేఫ్ పద్ధతులు పాటిస్తే ఇట్లాంటి చర్చలు జరగకుండా ఉంటాయని మా అభిప్రాయం దయచేసి ఇది చాలా దురచమైన సంఘటన మీకు మీ అందరికీ ఒక మనవి అమ్మాయి విషయాలు కానీ భయ విషయాలు కానీ గోప్యత పాటించండి సమాజాన్ని ఇలాంటి విషయాల్లో జరుపుకుంటుండే అవగాహన కల్పించండి కోరుతూ